అలా ఆర్సిఎం బిజినెస్ కు మార్చ్ అండ్ సెప్టెంబర్ మీ ఒక సక్సెస్ కు ఈ 2 మంతులు ఉంటాయి. మరి అటువంటి మంత్ మన మధ్యలో వచ్చింది సెప్టెంబర్. ఇప్పుడు ఈ సెప్టెంబర్లో మీరు తీసుకునే టార్గెట్ ఏది ఉంటుందో అది కంపెనీ టార్గెట్ అనేది కాదు, మన సక్సెస్ కు మన టార్గెట్ కు అనేది గోల్స్ అనేది ఫిక్స్ చేస్తాం మనం. మరి అటువంటి గోల్స్ ఫిక్స్ చేసే మంత్ ఏమైనా ఉందా అంటే సెప్టెంబర్. నేను చాలా సార్లు చెప్తున్నాను ఈ మధ్యలో, నేను నెల్లూరుకు కలిసి వచ్చింది, అది నెల్లూరుకి కలిసి వస్తుంది, నెల్లూరు వాసులు చాలా అదృష్టవంతులుగా కూడా నేను ఈ 2-3 మంత్స్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను మీకు అందరికీ. కానీ అగర్ ఈ విషయానికి మీరు సెప్టెంబర్లో నిరూపించినట్టు ఉంటే ప్రతి ఒక్క టార్గెట్స్ ఆటోమేటిక్ రీచ్ అవుతారు, ప్రతి ఒక్క కంపెనీకి సంబంధిత ట్రైనర్స్ ఆటోమేటిక్ మీ దగ్గరకు వస్తారు. మరి ఈ అవకాశం మీ చేతిలో వచ్చింది. ఇప్పుడు ఈ ఒకటి అనౌన్స్మెంట్ నేను విన్న తర్వాత నేను శ్రీనివాస్ సార్ కూడా పంపించాను ఈ రోజు మీకు, ఈ మధ్యలో నేను చూపిస్తాను చూడండి. ఈ ఒక అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఈ రోజుకు లాస్ట్ మంత్ నా న్యూట్రిచార్జ్ ఉమెన్ 5 బాక్సులు వన్ టైం బిల్లింగ్ అయింది. మరి మీరు ఒక్కసారి గమనించండి, ఇప్పుడు దాకా శ్రీనివాస్ సార్ చెప్తున్నట్టు మీరందరు విన్నారు. 5 బాక్సులు అంటే కూడా సార్ అనేది లైట్గా మీ మాట వెళ్తుంది, కానీ 5 బాక్సులు అనగానే నేను అనుకున్నాను కేవలం ఒక్క రోజుల్లో కూడా 5 బాక్సులు అమ్మే కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పుడు మనము ఎన్ని బాక్సులైనా చేయొచ్చు అని చెప్పాను. అక్కడ మీటింగ్ అనౌన్స్మెంట్ విన్న తర్వాత నేను ఒకటే ఒక కమిట్మెంట్ తీసుకున్నాను, ఏది ఏమైనా సరే మేడం నాకు ఈ మంత్ ఎండింగ్ వరకు 45 బాక్స్ అయిపోతుందని చెప్పంగానే అందరు క్లాప్స్ కొట్టారు. అక్కడ మీరు చూసినట్టు ఉన్నారనుకుంటా మీటింగ్లో. కానీ నా మనసుకు ఒప్పుతలేదు, అరే ఆ స్టెప్ ఇంత మంచి ఆపర్చునిటీ వచ్చింది. మేడం ఒకటే మాట అన్నారు, ఏది ఏమైనా సరే ఏ మంత్ ఎండింగ్ వరకల్లా మీ ఐడి మీద 50 బాక్స్ కావాలని చెప్పారు. కానీ నాకు అనిపించింది ఫస్ట్ లీడర్ లీడ్ చేయాలంటే ఫస్ట్ లీడర్ చేయవలసిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజే 4 గంటలకు ఆల్రెడీ మీటింగ్ అయిపోయింది, 6 గంటల మధ్యలో నాది 50 బాక్స్ కంప్లీట్ సేల్ అయిపోయింది, ఓన్లీ ఇండివిజువల్ ఐడి మీద. అది మనలో ఛాలెంజ్. అది ఛాలెంజ్ అనేది ఎలా ఉండాలంటే ఒక మీటింగ్ విన్నాం కదా అనేది కాదు. అక్కడ మీటింగ్ మీరు విన్నారు, నేను విన్నాను, కానీ మీకేమో మీ ఒక ఎగ్జాంపుల్ గురించి 5 బాక్సులు, కానీ నా ఛాలెంజ్కు మాత్రం 50 బాక్సులు. మరి మీకు 5 బాక్సులు సేల్ చేయడానికి ఇంకా 20 రోజులు ఉంది, కానీ సీతారాంకు 50 బాక్స్ చేయడానికి కేవలం 5 డేస్ చాలు.
అది విధానంలో మనము మార్పు తీసుకురావాలి. అగర్ 50 బాక్సులు అనేది నాకు భయం అనేది, ఎస్ నేను 50 బాక్సులు తీసుకున్న ఇన్వెస్ట్మెంట్ చేసి మరి 50 బాక్సులు సేల్ చేయాలంటే ఏం చేయాలి? నా దగ్గర బాక్సులు కనిపిస్తాయి. అవి ముఖేష్ కొఠారి సార్ హిందీలో చెప్తారు, జో దిక్తా ఓ బిక్తా అనే మాట ఏది ఉంటుందో అది నా దగ్గర నా ప్రోడక్ట్ నాకు కనిపిస్తుంది కాబట్టి నాకు సేల్ చేయడానికి ఒక ధైర్యం అనేది ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశానికి అది పై గాడిచ్చిన వరం అనుకుంటాను నేను. నేను లాస్ట్ మంత్ మా సిస్టర్లకు అందరికి కూడా నేను న్యూట్రీచార్జ్ ఉమెన్లో ఇవ్వడం జరిగింది. కానీ ఈ అవకాశం మీ చేతికి మళ్ళీ వచ్చింది. నేనేదో ఒక గిఫ్ట్ రూపంలో మీకు ఇవ్వచ్చు, కానీ ఈ రోజు మీకు నేను ఒక్క ప్రోడక్ట్ మీకు గిఫ్ట్ ఇస్తే 5 ప్రోడక్ట్ మీరు వాడిన తర్వాత ఇతరులకు ఆరోగ్యం ఇవ్వాలనే ఉద్దేశానికి ఈ రోజు మేడం మీ మధ్యలో చెప్పనీకి వచ్చింది. మరి ఈ అవకాశం కూడా మీరు గమనించండి, నెల్లూరుకు మళ్ళీ అవకాశం వచ్చింది. మీటింగ్ల పైన మీటింగ్లు, మీటింగ్ల పైన మీటింగ్లు నెల్లూరుకి మీకు వస్తుందంటే మీకు ఆల్రెడీ మీ అదృష్టానికి నెల్లూరుకి ఒకటి రాశి ఉంది, అది మీ చేతిలో ఉంది. న్యూట్రీచార్జ్ కంపెనీ వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు, ఆర్సిఎం టాప్ లీడర్స్ మీ దగ్గరకు వస్తున్నారు, ఆర్సిఎం కంపెనీ ట్రైనర్స్ మీ దగ్గరకు వస్తున్నారు. కానీ అన్ని మీ దగ్గర కలిసి వస్తుందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏ డిస్ట్రిక్ట్ లో కూడా అన్ని మీటింగ్లు అవుతలేవు, ఏ డిస్ట్రిక్ట్ లో కూడా ఇంతమంది లీడర్లు వస్తలేరు, కానీ మీ దగ్గరికి అవకాశం వచ్చింది. మరి ఈ అవకాశానికి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకోవాలనేది ఇంపార్టెంట్. ఫస్ట్ నేను ఈ రోజు మనము 21 నంబర్స్ ఉన్నాము. నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఫస్ట్ ఈ రోజు రేపు డైమండ్ క్లబ్స్ ఉన్నాయి. డైమండ్ క్లబ్ చెయ్యని వాళ్లకు ఫస్ట్ రేపు ఫాలోఅప్ చేసి చేయవలసిన బాధ్యత ఏమైనా ఉందా అంటే ఆ డైమండ్ క్లబ్ లో 5 బాక్సులు న్యూట్రీచార్జ్ ఉమెన్ అనేది బిల్స్ చేపియండి. Diamond club complete, target 5 box complete. ఈ రెండు కలిసి వస్తున్నాయి వాళ్ళకు. 11వ తారీఖు నుండి ఎవరికి ఫాలోఅప్ చేయాలి మనం? 1500 పీవీకి మనం ఎవరికి రెగ్యులర్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒకటే చెప్పండి, 5 బాక్సులు మీరు తీసుకున్నట్టు ఉంటే 1500 పీవీ మీ టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. 2500 పీవీ వాళ్ళకు కూడా ఆ క్యాలిక్యులేషన్ మీద మీరు పని చేయండి. ఇది పెద్ద ఛాలెంజ్ ఉంది మనకు నెల్లూరుకి సంబంధిత. ఇది కమిట్మెంట్ అయితే మాట ఇచ్చేసాము, కానీ ఒక్కసారి నాలిక జారిందనుకోండి, టీసీ చాబ్రా సార్ ఒక మాట అంటారు, మీరు ఏ మాట మీరు నోట్లకెళ్ళి జారుతుందో దానికి ఒక ప్రామిస్ లాగా భావించాలే, మీరు జారిన మాటకు కమిట్మెంట్కు కట్టుబడి ఉండాలని చెప్తారు.
ఈరోజు మీటింగ్లో మనము కమిట్మెంట్ అయిపోయింది. న్యూట్రీచార్జ్ ఉమెన్ సంబంధిత ట్రైనింగ్ కంపల్సరీ నెల్లూరులో అవుతుంది, అవ్వబోతుంది. కానీ కమిట్మెంట్ ఏముంది మనకు? ఒకే ఒక కమిట్మెంట్ ఉంది మనకందరికీ. 50 మందికి 5-5 బాక్సులు చొప్పున న్యూట్రీచార్జ్ ఉమెన్ అయినట్టు ఉంటేనే మనకు నెల్లూరులో ఆ మీటింగ్ అవుతుంది. మరి ఈ అవకాశం మనము వినియోగించుకుందామా, లేదంటే నాలిక జారినం కాబట్టి ఫెయిల్ అవుదామా? అది మన మీద ఆధారపడి ఉంది. నాలిక జారిందంటే ఏది ఏమైనా సరే ఆ కమిట్మెంట్కు బ్యాక్ కావద్దు. మరి ఈ 50 మందికి ఎలా చేయాలనే దాని మీద మనం పనిచేద్దాం. ఇప్పుడు ఈరోజు మనం 20 మంది ఉన్నాము. అగర్ 20 మందిలో ఈరోజు నెల్లూరు అండ్ ప్రకాశం డిస్ట్రిక్ట్ సంబంధిత ఎంత వద్దన్నా కానీ 15 మంది ఉన్నారనుకుందాం, లేదా 10 మంది ఉన్నారనుకుందాం. ఫస్ట్ రేపు మీరు చేయవలసిన పని, న్యూట్రీచార్జ్ ఉమెన్ది 5 బాక్సులు ఫస్ట్ మీరు బిల్ చేపియండి. దాని తర్వాత మీ టీంలో చెప్పడం స్టార్ట్ చేయండి. కానీ ఎప్పటి వరకు మనం చెయ్యమో అప్పటి వరకు మీరు ధైర్యంగా టీంలో కూడా చెప్పలేరు. నేను మీతోటి ఇంత ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నాను? ఈ రోజు 45 బాక్సులు కంప్లీట్ బిల్లింగ్ చేశాను కాబట్టి నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. మరి మీ అప్లైన్గా 45 బాక్సులకు అంత ధైర్యంగా బిల్ చేపించారంటే మీ నెల్లూరుకు సంబంధిత 50 మంది తయారు కావాలంటే ఈ రోజు మనము ఏది ఏమైనా సరే 5 బాక్సులు నాది కంప్లీట్ అయింది సార్, మీది ఎప్పుడని మీరు బిల్ వాట్సాప్లో పంపించండి, మీ గ్రూప్లో పంపించండి. అగర్ మీరు రేపు కంప్లీట్ చేయండి, ఎల్లుండి నుండి మీ టీం స్టార్ట్ అయిపోతుంది. 10 మంది కలిసి ఎంతమందికి చేయాలి మనం? ఫస్ట్ ఈ రోజు ఉన్న వాళ్ళు ఏది ఏం సమస్య వచ్చినా పర్వాలేదు, కానీ రేపు మాత్రం మీరు బిల్ కంప్లీట్ చేయండి. ఎల్లుండి మీ టీం దగ్గర ధైర్యంగా వెళ్ళండి. ఇగోది నా టార్గెట్కు, నా సెలబ్రేషన్కు మంచి హెల్త్ ప్రోడక్ట్స్ 5 బాక్సులు తీసుకున్నాను, అది ఆరోగ్యం సంబంధిత కాబట్టి మీరు కూడా ఈ సెలబ్రేషన్తో పాటు ఈ సర్టిఫికెట్ తీసుకోవాలంటే మీరు నాలాగా 5 బాక్సులు ఈ నెలలో తీసుకున్నట్టు ఉంటే మీకు కూడా అచీవ్మెంట్ అవుతుందని ఒక కమిట్మెంట్ అవుతుంది. Simple calculation. Kamakshi madam ఉన్నారు, కామాక్షి మేడం టీంకి వెళ్ళి ఈ నెల జైనింగ్ అయ్యే వరకు 5 మందికి కమిట్మెంట్ తీసుకోండి. మీ 5 మందికి మీరు కలిసి కామాక్షి మేడం ప్లస్ మీతో పాటు ఒక 5 మంది, 6 మంది కంప్లీట్ అయిపోతారు. అగర్ కామాక్షి మేడం 5 మందికి చేపించిన తర్వాత ఆమె టీమ్ టార్గెట్ కంప్లీట్.
స్వాతి మేడం ఉన్నారు. స్వాతి మేడంతో పాటు కూడా ఈ నెల 5 మందికి ఒకే ఒక టార్గెట్, వేరే టార్గెట్ ఏం లేదు, 5 బాక్సులు న్యూట్రీచార్జ్ ఉమెన్. మీరు జైనింగ్ మీద అయినా 5 బాక్సులు చేయండి, జైన్ అయిన వాళ్ళకి 1500 పీవీ చేసే వాళ్ళకైనా 5 బాక్సులు చెప్పండి. ఏ రూట్లో అయినా సరే ఈ కమిట్మెంట్ తోటి మీరు ముందుకు వెళ్ళేటప్పుడు సెప్టెంబర్ వరకల్లా, ఎండింగ్ వరకల్లా మనం అనుకున్న టార్గెట్ కంటే ఒక పర్సన్ అయినా ఎక్కువ చూపించగలుగుతాం, కానీ మాత్రం తక్కువ అనేది చూపించలేము. అది మైండ్లో ఫిక్స్ కావాలి మనకు. ఎస్, 5 మంది నా టార్గెట్, 5 మంది ఎవరెవరికి ఇప్పియాలి? జైనింగ్ అయిన వాళ్ళకి ఇప్పిస్తారా, లేదంటే జైనింగ్ ఈ రోజు జైన్ అయ్యే వ్యక్తికి ఇప్పించగలుగుతారా? కానీ టార్గెట్ మాత్రం 5 నంబర్స్. రేపు ఫస్ట్ మీరు ఒకటే పని చేయండి. నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, లీడరే లీడ్ చేస్తాడు ఏ పనికైనా కానీ. లీడర్ పని ఏంటిది? ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, ఈత నేను నేర్చుకోవాలని అనుకున్నాను అనుకో బాయిలో, ఫస్ట్ నాకు నేర్పించే వ్యక్తి నేర్చుకున్నప్పుడే నేను నేర్చుకోగలుగుతాను. కానీ నాకు ఈత నేర్పించే వ్యక్తి నేర్చుకున్నప్పుడు నాకు నేర్పలేడు ఆయన. ఆర్సన్ సిస్టమ్ కూడా అంతే. ఒక ఈత మీరు నేర్చుకోవాలి, నేర్చుకున్నారు కాబట్టి మీరు ఫస్ట్ 5 బాక్సులు చేసేయండి. దాని తర్వాత మీ టీంకు ఈత నేర్పియడానికి ప్రయత్నం చేసినట్టుంటే 5 మందికి మీరు 20 రోజుల్లో ఈతలాగా నేర్పించి 5 మందికి న్యూట్రీచార్జ్ ఉమెన్ అనేది టార్గెట్ చేపిస్తారు. కాబట్టి ఇంత మంచి అవకాశం మన నెల్లూరుకు వచ్చింది ఈసారి. ఇది ఛాలెంజ్ ఉంది, ఒక పెస్టేజ్ ఉంది మనకు. నేను అనుకుంటున్న 2025కు నేను ఏది నంబర్ 1 అని నా కళ ఏది కనిపిస్తుందో డిసెంబర్ నాటికి నెల్లూరు, అగర్ అది 100% ఈ డిసెంబర్ నాటికి ఈ వర్క్ ఏది చేయబోతామో రాబోయే రోజుల్లో మనం నెల్లూరుకు నంబర్ 1గా చూస్తాం. న్యూట్రీ చార్జ్ 1 ఉమెన్లో నంబర్ 1 కావాలి, గామా వర్జన్లో నంబర్ 1 కావాలి, బిజినెస్లో నంబర్ 1 కావాలి, లీడర్లో నంబర్ 1 కావాలి, ప్రోడక్ట్ ట్రైనింగ్ ఇచ్చే టీం కూడా నంబర్ 1 కావాలి, టెక్నాలజీలో కూడా నంబర్ 1 కావాలి. మరి అవకాశం మీకు అందరికీ వచ్చింది. ఈ అవకాశానికి మీరు వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఈరోజు మీరు విన్నారు. ఆ జోస్ వింటుంటే ఒక్కొక్క లీడర్ ఎలా చెప్తున్నారు, సార్ నాది ధర్మేందర్ పటేల్ చెప్పేశారు, నాది 101 బాక్స్ కంప్లీట్ అయిపోతుంది సార్ అని చెప్పారు. ఇంకో సార్ అన్నారు నేను 80 మందికి నేను చేపించగలుగుతున్నాను సార్ అంటే ఆ ఒక ఉత్సాహం చూస్తుంటే అనిపిస్తుంది, ఎస్ నేను ఎందుకు తక్కువ కావాలనే కమిట్మెంట్ తోటి మనం ముందుకు తీసుకునేటప్పుడే మనం 100% ముందుకు వెళ్ళగలుగుతాం.
ఏదైనా కసి, కమిట్మెంట్కు బ్యాక్ ఎప్పుడు కూడా కావద్దు. మనిషికి సమస్యలు జీవితాంతం ఉంటుంది. హెల్దీగా ఉండాలి అనుకుంటే మాత్రం న్యూట్రిచార్జ్ ఉమెన్ మీద పని చేయండి. నేను చాలాసార్లు మీకు అందరికీ చెప్తాను, న్యూట్రిచార్జ్ ఉమెన్ అనే అటువంటి ప్రోడక్ట్ ఉంది, అది పై గాడ్ ఇచ్చిన వరం. అది ఈ రోజు సొంతం ఇంట్లో మమ్మీ డాడీ ఇవ్వడు, సొంతం భర్త ఇవ్వడు, సొంతం తమ్ముడు అన్న తమ్ముడు కూడా ఇయ్యలే. కానీ న్యూట్రిచార్జ్ ఉమెన్ అనే ప్రోడక్ట్ ట్రాపిక్ వెల్నెస్ కంపెనీ మనకి ఇవ్వడం జరిగింది. ఒక లేడీస్కి కావలసిన 50 ఇంగ్రీడియంట్స్ ఏదుందో ఎంత సల్యూట్ చేసినా తక్కువనే న్యూట్రిచార్జ్ ఉమెన్ మనకు అందించింది. కాబట్టి ఆ ప్రోడక్ట్ ఎవరికి తెలుసు? ఆ ప్రోడక్ట్ వాడిన వ్యక్తికి తెలుసు. అది ఆ ప్రోడక్ట్ ఏం పని చేస్తుంది అనేది వాడిన వ్యక్తికి తెలుసు. కాబట్టి నా రిక్వెస్ట్ మీకు అందరికి ఒకటే, రెస్పాన్సిబిలిటీ, చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ మనం అందరం తీసుకుంటున్నాం దీనికి. ఈ రోజు నేను ఒకటే మీకు కోరేది, మీరు లిస్ట్ రాయండి. ఒక్కొక్క 10 మంది మన టార్గెట్, 10 మంది కలిసి 5-5 మందికి మీ టార్గెట్ తీసుకున్నట్టు ఉంటే నెల్లూరులో మీ మీటింగ్ ఎవరు కూడా ఆపలేరు. వద్దన్నా కానీ న్యూట్రిచార్జ్ ట్రైనర్ మీ దగ్గరకు వచ్చి మీటింగ్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశం మీ చేతికి వచ్చింది, ఇది మిస్ మాత్రం చేయకండి. కానీ నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, నాది అయిపోయింది మీది ఎప్పుడు అనే మెసేజ్ నేను ఏది ఇస్తున్నానో, అగర్ సార్ పర్మిషన్ ఇస్తే మాత్రం నేను డెఫినెట్లీ షేర్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. అగర్ నాది అయ్యిందంటే మీది కూడా కావాలని నేను మీకు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అగర్ BEJJENKI SRINIVAS sir నాకు పర్మిషన్ ఇస్తే డెఫినెట్లీ షేర్ అనేది నేను చూపిస్తాను సార్.